ఫ్రెండ్స్, ఈరోజు కుజుని యొక్క కారకత్వాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. చూడండి, మన జాతక చక్రంలో కుజుడు వేటి వేటికి కారకత్వం వహిస్తాడు అని మనం మాట్లాడుకుంటే, కుజుడు మనలో ఉన్నటువంటి పరాక్రమం, ధైర్యము వాటి విషయాలకి కారకత్వం వహిస్తాడు. కోపము, ఉద్రిక్తత, శక్తి, పట్టుదల అండ్ సాహసం, శౌర్యము. ఇంకా రిలేషన్షిప్కి వస్తే మాత్రము అక్క చెల్లెళ్ళు అంటే మనకంటే చిన్న వాళ్ళని తను ఇండికేట్ చేస్తాడు ఫ్రెండ్స్. అదేవిధంగా తను ఇంకా మెటల్స్ విషయానికి వస్తే ఇనుము, ఉక్కు, రాగి, పగడం అటువంటి విషయాలకి అతను కారకత్వం వహిస్తాడు. ఇంకా వృత్తుల విషయాలకు వస్తే మాత్రము కుజుడు ఇంకా వేటి వేటి విషయాలకు కారకత్వం వహిస్తాడంటే భూమికి కారకత్వం వహిస్తాడు. కుజుడు బలంగా ఉంటే మన జాతక చక్రంలో సైన్యానికి, పోలీసులకి, మిలిటరీకి, అదేవిధంగా పోరాట పటిమను, తర్వాత అగ్ని సంబంధిత పనులు, వివాదాలను, యాక్సిడెంట్లు కూడా కుజుడు కారకత్వం వహిస్తాడని 100% ప్రెడిక్టివ్గా మనం ప్రెడిక్టివ్ రూల్గా చెప్పుకోవచ్చు. చూడండి, చాలామందికి కుజ దశలో యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. కుజుడు దశ అంతర్దశలలో చూడండి. తర్వాత ఈ 9 రకాల దశ అంతర్దశలని తర్వాత వీడియోస్ చెప్తాను. ఇప్పుడు ఈ వీడియోలో కుజుడు యొక్క కారకత్వాల వరకే మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కుజుడు లగ్నంలో ఉన్న, 2లో ఉన్న, 4లో ఉన్న, 8లో ఉన్న, 7లో ఉన్న, 12లో ఉన్న తను ఆ విషయాల పట్ల కుజదోషాన్ని ఇస్తాడని మనం 100% చెప్పొచ్చు. చూడండి, కుజుడు ఎక్కువ మందికి కుజుడి యొక్క ఫలితం అంటే కుజుడి యొక్క పవర్ ఎనర్జీస్ వల్ల, కాస్మిక్ ఎనర్జీస్ వల్ల ప్రతి ఒక్కరికి కూడా కోపం ఎక్కువ రావటం, తర్వాత భార్యాభర్తల మధ్య రిలేషన్స్ని పాడు చేసుకోవటం, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ మధ్య రిలేషన్స్ పాడవటం, అటువంటి కొన్ని స్థానాల్లో కుజుడు ఉంటే, అంటే కొన్ని సందర్భాల్లో 7లో ఉంటే కుజుడు యోగిస్తాడు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో యోగిస్తాడు, 1లో ఉంటే కొన్ని సందర్భాల్లో యోగిస్తాడు. అది ఏ ఏ సందర్భాల్లో కుజుడు 7లో ఉంటే, 8లో ఉంటే, ఈ దుస్థానాల్లో ఉంటే, పాపస్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్నదాన్ని ఫర్దర్గా మనము డిస్కస్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, కుజుడు ఇంకా రాహుతో కలిసి ఇంకా శనితో కలిస్తే ఈ సిగ్నిఫికెన్స్ కేబీ ఆస్ట్రాలజీలో కుజుడికి రాహుతో కానీ శనితో కానీ సిగ్నిఫికెన్స్ వచ్చినా, కేతుతో కూడా సిగ్నిఫికెన్స్ వచ్చినా ఇంకా తన బలం ఇంకా బలంగా పెరిగిపోయి ఇంకా మనుషుల్ని ఇంకా కష్టాలు పెట్టే విధంగా తన యొక్క కారకత్వం ఉంటుందని మనం 100% ప్రిడిక్టబుల్గా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, కుజ శని కాంబినేషను, కుజ రాహు కాంబినేషను, కుజ శని రాహు ఈ మూడు కాంబినేషన్ ఎయిత్లో ఉంటే యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. కుజ శని అష్టమంలో ఉంటే నపుంసకత్వం కూడా కొన్ని సందర్భాల్లో రావటం మనం చూసాం ఫ్రెండ్స్. తర్వాత అంటే కొన్ని నపుంసక గ్రహాలైనటువంటి శని బుధుడు నపుంసక గ్రహాలే, వాటి ద్వారా కూడా సిగ్నిఫికెన్స్ వచ్చినప్పుడు ఆ జాతకస్తుడికి నపుంసకత్వం వస్తుందని చెప్పేసి మనం 100% చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా కుజుడైతే ఈ విషయాలకి కారకత్వం వహిస్తాడు. కుజుడు ఎప్పుడైతే బలహీనంగా ఉంటాడో ఈ విషయాలన్నిటి పట్ల ఎక్కువగా మనుషుల్ని ఇబ్బంది పెడతాడని, జాతకస్తుల్ని ఇబ్బంది పెడతాడని, ఒకవేళ బలంగా ఉంటే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ కుజుడు గురించి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ గ్రహం గురించి చెప్పుకుందాం. Thanks for watching this video and please subscribe to my channel and click on the bell icon.